siti krishnateja వీక్షకులకు మహాశివరాత్రి ప్రత్యేక సంచికకు స్వాగతం. శ్రీకాళహస్తీశ్వరాలయంలో మార్చి మూడవ తేదీ నుంచి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. మార్చి పదహారవ తేదీ జరిగే శాంతి పూజతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఏ వేదంబు పఠించే లోత భుజగం పేశాస్త్రముల్ సూచే, తానే విద్యాభ్యసనంబునర్చ కరి చెంచేమంత్రమూహించే, బోధావిర్భావ నిధానముల్ చదువులయ్యా కావు, నీపాద సంసేవా శక్తియే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర అన్నారు మహాకవి ధూర్జటి శ్రీకాళహస్తి మహాత్మ్యాన్ని వర్ణిస్తూ. శ్రీకాళహస్తీశ్వరుడు భోళాశంకరుడు వాయులింగేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్లో కొలువైనటువంటి దివ్యక్షేత్రం, దక్షిణ కైలాసంగా ప్రసిద్ధి చెందినటువంటి వాయులింగేశ్వరుని దర్శించుకోవడానికి శ్రీకాళహస్తికి తండోపతండాలుగా భక్తులు తరలి వస్తూ ఉన్నారు. భక్త సులభుడైనటువంటి ఆ భోళాశంకరుని మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు శ్రీకాళహస్తి పట్టణంలో అంగరంగ వైభవంగా జరగనున్నాయి. మార్చి మూడవ తేదీ ఆదివారం నుంచి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. మార్చి పదహారున జరిగే శాంతి అభిషేకంతో ఉత్సవాలు పూర్తి కానున్నాయి. ఈ మేరకు భక్త కన్నప్ప ఆలయంలో ధ్వజారోహణ కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించనున్నారు. భక్త కన్నప్ప ఏ విధంగా స్వామివారిని చేరుకున్నారు, అలాగే భక్త కన్నప్పను అలాగే మూగజీవాలనేటువంటి సాలెపురుగు, సర్పం, ఏనుగు లాంటి చిత్తశుద్ధితో పూజ చేసినటువంటి మూగజీవాలను సైతం కరుణించి ఆ మహాశివుడు తనలో ఐక్యం చేసుకున్నాడు. శ్రీకాళహస్తిలో జరుగుతున్నటువంటి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు, శ్రీకాళహస్తి క్షేత్ర మహత్యాన్ని ఓసారి వెనకాల ప్రదర్శించబడే విజువల్స్లో చూసి తెలుసుకుందాం. దక్షిణ కాశీగా పంచభూతలింగాలలో వాయులింగేశ్వరుడిగా శ్రీకాళహస్తిలో కొలువై ఉన్న శివయ్య బ్రహ్మోత్సవాలకు రంగం సిద్ధమైంది. మార్చి మూడవ తేదీ నుంచి శ్రీకాళహస్తిలో అంగరంగ వైభవంగా ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. భగవంతుని కన్నా భక్తునికే తొలి ప్రాధాన్యతనిస్తూ భక్త కన్నప్ప ఆలయంలో ధ్వజారోహణతో ఉత్సవాలు ప్రారంభించడం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగా ఆదివారం భక్త కన్నప్ప ఆలయంలో ధ్వజారోహణ నిర్వహించారు. అర్చకులు సకల దేవతలను ముక్కంటి ఉత్సవాలకు రావాల్సిందిగా కోరారు. పామరునిగా ఆటవికునిగా జీవనం సాగిస్తూ తన అచంచలమైన కల్మషం లేని భక్తితో ముక్కంటిని కొలిచాడు కన్నప్ప. భక్తితో కన్నప్ప పెట్టిన మాంసాన్ని సైతం పరమేశ్వరుడు మహాప్రసాదంగా స్వీకరించాడంటే కన్నప్ప భక్తి ప్రపత్తులు ఎంతటి ఉన్నతమైనవో అర్థం చేసుకోవచ్చు. శివయ్య కంట్లో కన్నీరు చూడలేక తన కళ్ళనే దానం చేసి ధన్యుడయ్యాడు కన్నప్ప. ఆ శివయ్యలోనే ఐక్యమై మోక్షప్రాప్తి పొందాడు.
అలాగే మానవులే కాకుండా మూగజీవాలు కూడా ముక్కంటి సేవలో తరించిన పుణ్యస్థలం శ్రీకాళహస్తి. సాలెపురుగు, పాము, ఏనుగు ఈ మూడు మూగజీవాలు తమ భక్తితో పరమేశ్వరుని తమదైన రీతిలో అర్చించాయి. భక్తి పారవశ్యంలో తమకు తాము ముక్తి పొందాయి. అలా మూడు మూగజీవాల పేర్లతో శ్రీకాళహస్తి క్షేత్రం ఏర్పడిందంటే వాటి ప్రాధాన్యత ఏమిటో తెలుస్తోంది. ఇలా భక్తికి పండితుడు, పామరుడు అన్న తేడాలు ఉండవని, పేద ధనిక అన్న భేదాలు ఉండవని చాటి చెప్పిన పవిత్ర భూమి శ్రీకాళహస్తి క్షేత్రం. అంతేకాదు, పంచభూత లింగాలలో నాలుగు తమిళనాడులో ఉంటే ఏపీలో శ్రీకాళహస్తిలో ఐదవ లింగమైన వాయులింగేశ్వరునిగా భక్తులకు ముక్తిని ప్రసాదిస్తున్నాడు పార్వతీపతి. ఇక రాహుకేతు సర్పదోషాలు పారద్రోలే క్షేత్రంగా శ్రీకాళహస్తికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. అందుకే మన దేశం నుంచే కాకుండా విదేశీయులు సైతం నిత్యం శ్రీకాళహస్తిని చేరుకుని సర్పదోష నివారణ పూజలు చేసుకుంటారు. గర్భాలయంలో వాయులింగేశ్వరుని లింగం నుంచి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు వస్తూ ఉండడంతో అక్కడే ఉన్న దీపం రెపరెపలాడుతుండడం మహిమాన్విత అంశంగా చెప్పుకోవచ్చు. శివలింగానికి నవగ్రహ కవచం ఉండడంతో ఎలాంటి దోషాలు అంటవని ఏకైక ఆలయంగా కూడా గుర్తింపు ఉంది. అందుకే సూర్య చంద్ర గ్రహణాలలో సైతం యథావిధిగా నిత్య పూజలు జరుగుతూనే ఉండడం విశేషం. ఇంతటి మహిమాన్వితమైన శ్రీకాళహస్తి ఆలయంలో ఏటా జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఇల కైలాసాన్ని తలపిస్తూ ఉంటాయి. ఇక ఈ ఏడాది జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల కోసం దేవస్థానం అధికారులు భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. వందలాది మంది పోలీసు బలగాలతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అలాగే క్యూలైన్ల విషయంలోనూ ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రోటోకాల్ వీఐపీ భక్తులకు, సామాన్య భక్తులకు విడిగా క్యూలైన్లను ఏర్పాటు చేశారు. ముఖ్యంగా సామాన్య భక్తులకు త్వరితగతిన దర్శనమయ్యేలా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. అలాగే ఆలయంలో అలంకరణ భక్తులను ఆకట్టుకునేలా చర్యలు తీసుకున్నారు. వివిధ ప్రాంతాల నుంచి తెప్పించిన ప్రత్యేక పూలతో, పండ్లతో ఆలయాన్ని అలంకరించారు. కళ్ళు జిగేలు మనిపించేలా విద్యుత్ దీప కాంతులతో శ్రీకాళహస్తి ఆలయ పరిసరాలను నింపేశారు. అలాగే స్వర్ణముఖి నదిలో పవిత్ర స్నానాలు చేసేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల జాగ్రత్త చర్యలు చేపడుతున్నారు. ఇక ఉత్సవాల రోజువారీ వివరాలకు వస్తే మార్చి మూడవ తేదీన భక్త కన్నప్ప ధ్వజారోహణం, అనంతరం నాలుగున శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ధ్వజారోహణం, ఐదున రెండవ తిరునాళ్లు, ఆరున మూడవ తిరునాళ్లు, ఏడవ తేదీన శేషవాహనం, యాళీవాహనం, నాలుగవ తిరునాళ్లు, ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి నందిసేవ, తొమ్మిదిన ఉదయం రథోత్సవం, రాత్రి తెప్పోత్సవం, పదిన ఆది దంపతుల కళ్యాణం, పదకొండవ తేదీన సభాపతి కళ్యాణం, పన్నెండున కైలాసగిరి ప్రదక్షిణ, పదమూడున ధ్వజ అవరోహణం, పద్నాలుగున పల్లకీ సేవ, పదహైదున ఏకాంత సేవ, పదహారున శాంతి అభిషేకాలను నిర్వహించనున్నారు.
పూజయామి. ఓం సుముఖాయ నమః.
ఇక ఆలయంలో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేశారు. లక్షలాది మంది భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందున ఈ ఏడాది మహాశివరాత్రి రోజున దర్శనం కోసం ప్రత్యేక సమయం కేటాయిస్తున్నారు. సామాన్య భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఉండడానికి అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. బ్రహ్మోత్సవాల విజయవంతానికి అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఇప్పటికే Tirupati జిల్లా కలెక్టర్ లక్ష్మీశ పలుమార్లు సమీక్షా సమావేశాలు నిర్వహించి అధికారులకు ఆదేశాలిచ్చారు. స్వామి అమ్మవార్ల సేవలకు ఆలయ అధికారులు వాహనాలను సిద్ధం చేశారు. వాహన సేవల్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపడుతున్నారు. అలాగే రథోత్సవం రోజున స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం సందర్భంగా భారీగా భక్తులు హాజరయ్యే నేపథ్యంలో ఎలాంటి తొక్కిసలాటలు, తోపులాటలు చోటు చేసుకోకుండా చర్యలు చేపడుతున్నారు. గత ఘటనలు కూడా దృష్టిలో ఉంచుకుని కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు. భారీ సంఖ్యలో పోలీసు సిబ్బంది సీసీ కెమెరాల నిఘా పర్యవేక్షణలో భద్రతను కట్టుదిట్టం చేశారు. ఇక ఆలయంలో సాంస్కృతిక ప్రదర్శనలకు సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆలయ చైర్మన్, ఈవో, ఇతర అధికారులు ఎప్పటికప్పుడు భక్తులకు అందుబాటులో ఉంటూ దర్శన ఏర్పాట్లను పర్యవేక్షించనున్నారు.
ఇప్పుడు మనకు మహాశివరాత్రి ఎనిమిదవ తేదీ ఉంది. ఎనిమిదవ తేదీ మహాశివరాత్రి ఉత్సవాలను పండగ పండగను పురస్కరించుకొని మనకు శ్రీకాళహస్తి కాళహస్తిలో మూడో తేదీ నుంచి పదహారు తేదీ వరకు వివిధ ప్రోగ్రాం శివుని యొక్క భక్తుడైన మొదటి భక్తుడైన భక్త కన్నప్పతో ధ్వజారోహణతో మనకు ఈ శివరాత్రి మహోత్సవాలు మనకు ప్రారంభమవుతాయి. కాబట్టి రేపు అనగా మూడో తేదీన రేపు మధ్యాహ్నం మూడు గంటల నుంచి భక్త కన్నప్ప ధ్వజారోహణ చేయడం జరుగుతుంది. దాంతో మనం యొక్క ఉత్సవాలకు ప్రారంభించినట్లు అవుతుంది. ఆయన గురించి భక్త కన్నప్ప గురించి మనందరికీ తెలుసు. ఆయన యొక్క భక్తి ఎటువంటిదో, ఆయన భక్తి కానివ్వండి, సాలెపురుగు భక్తి, అదే ఏనుగు భక్తి, ముగ్గురు యొక్క భక్తులు భక్తి గురించి మనందరికీ తెలుసు. చాలా కాళహస్తి అందరికీ తెలుసు. కాబట్టి దాన్ని ప్రవేశించుకొని ఈరోజు రేపు భక్త కన్నప్ప ధ్వజారోహణతో మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయని తెలియజేస్తున్నాను.
మహాశివరాత్రి పురస్కరించుకుని శ్రీకాళహస్తి క్షేత్రంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అద్భుతంగా బ్రహ్మోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. రేపటి రోజు నుంచి నవాన్నికమైనటువంటి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఈ సంవత్సరం ముందు కూడా మాఘబహుళ చతుర్దశి మహాశివరాత్రిని పురస్కరించుకొని అత్యద్భుతంగా అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతాయి. ఈ సంవత్సరం కూడా మాఘశుద్ధ అష్టమి ఈరోజు ఆదివారము. ఈరోజు స్వామివారి యొక్క భక్తుడైనటువంటి భక్త కన్నప్ప స్వామివారి యొక్క ధ్వజారోహణ జరుగుతుంది. ఈ ధ్వజారోహణ సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజు నుంచి నవాహ్నికమైనటువంటి ఈ యొక్క దీక్షా పర్యంతంగా అద్భుతంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. తర్వాత రేపటి రోజున స్వామివారి యొక్క ధ్వజారోహణ జరుగుతుంది. అలాగే మహాశివరాత్రి పర్యంతము పల్లకీ సేవ, అలాగే స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణ పర్యంతము ఈ యొక్క ఏకాంత సేవ వరకు కూడా అద్భుతంగా ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కావున యావన్ మంది భక్తులు కూడా ఇచ్చేసి ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో పాల్గొని స్వామి అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాము.
ఇదిలా ఉండగా స్వామి అమ్మవార్ల బంగారు నగలు బ్యాంకు లాకర్ నుండి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఉపయోగించనున్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా శ్రీ స్వామి అమ్మవార్లకు ఉత్సవమూర్తులకు అలంకరించబడే స్వర్ణాభరణాలు బ్యాంకు లాకర్ నుండి తీసి ఆలయ ప్రధానార్చకులకు అలాగే ఆలయ అధికారులకు అందజేయబడ్డాయి. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు, సహాయ కమిషనర్ మల్లికార్జున ప్రసాద్, పర్యవేక్షకులు కళ్యాణి, అకౌంటెంట్ యుగంధర్, ఆర్గనైజర్ రవిచంద్ర, అలంకార గురుకుల్ రాజేష్ మరియు సురేష్ పాల్గొన్నారు.